అందరికీ నమస్తే, నేను మీ iSmart Chitti. అందరూ ఎలాగ ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు నేను చూపించబోతున్న వీడియో వచ్చేసి మనకి మహారాష్ట్రలో అక్కలకోటలో శ్రీ అక్కలకోట మహారాజు గారి వీడియో. శ్రీ స్వామి సమర్థ దత్త అవతారంలో నాలుగో అవతారమైన శ్రీ అక్కలకోట మహారాజు గారిది. దాని తర్వాత మన saibaba గారి అవతారం. చాలామందికి అక్కలకోట మహారాజు అంటే ఎవరికి తెలీదు. సో అది తెలియాలంటే ముందు మనం సచ్చరిత్ర చదువుకోవాలి. ఆ సచ్చరిత్ర చదువుకున్న తర్వాత మనకి అందులో ఉంటుంది ఈ అక్కలకోట మహారాజు గారి కోసం శ్రీ స్వామి సమర్థ గారు. అలాంటి పుణ్యక్షేత్రాన్ని మీకు చూపించబోతున్నాను. మేము వెళ్ళిన రోజు పౌర్ణమి, ఆ రోజు చాలా స్పెషల్. సో కాబట్టి నాకు వీలైనంతగా వీడియో అయితే తీసి పెట్టాను. నేను కూడా మొదటిసారిగా వెళ్ళాను. కొత్తగా వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళి ఎక్కడ ఉండాలి, ఏం చేయాలి, అన్నప్రసాదం ఎక్కడ పెడతారు, లోపల ఇంకా ఏమేమి ఉన్నాయి అనేది నేను చూపిస్తాను. అలానే హైదరాబాద్ నుండి గాన్గాపూర్ వెళ్ళాం శ్రీ దత్త టెంపుల్కి. శ్రీ దత్త టెంపుల్ గాన్గాపూర్ నుండి అక్కలకోట మహారాష్ట్రలో ఉన్న శ్రీ స్వామి సమర్థ గారి టెంపుల్కి అయితే వెళ్ళాము. సో అక్కడి నుంచి అయితే మేమైతే షూట్ చేసాము. ఆల్రెడీ ఇంతకు ముందు కూడా మేము హైదరాబాద్ టు గాన్గాపూర్కి ఎలా వెళ్ళాలి పూర్తి వీడియో అయితే మేము చేశాను. దాని వీడియో లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు. Thank you so much.
Okay friends, ఈరోజు నేను తీయబోతున్న వీడియో అక్కలకోట మహారాజ్ టెంపుల్కి మన గాన్గాపూర్ నుంచి వెళ్తున్నాము. సో వెళ్ళే దారిలో మనకి 39 కిలోమీటర్స్ అయితే కనిపించింది. సో అక్కడ నుండి నేనైతే షూట్ చేశాను, ఎందుకంటే వీడియో లెంత్ చాలా ఎక్కువ ఉంది. సో నేను ఇప్పుడైతే 2 పార్ట్స్గా పెట్టాల్సి వస్తుంది కాబట్టి నేను సగం నుంచి పెడుతున్నాను ట్రావెలింగ్ మొత్తం. సో ఫ్రెండ్స్, మనమైతే ఇక్కడి నుంచి బయలుదేరడం అయితే జరిగింది. సో మనకి చూస్తూనే ఉన్నాం కాబట్టి చుట్టుపక్కల చూసారా ఎంత గ్రీనరీగా ఉందో. సో ఇక్కడ ఇంత ఆహ్లాదమైన వాతావరణంలో మార్నింగ్ మార్నింగే 7 o'clock వెళ్తూ ఉన్నాము. చాలా బాగా అనిపించింది మాకైతే మాత్రం. ఇంకొక విషయం ఏమిటంటే, మేము చాలా రోజులు బట్టి చాలా సంవత్సరాల నుంచి అనుకుంటున్నాము ఈ ప్లేస్కి ఎప్పుడైనా వెళ్ళగలమా, చూడగలమా అని చెప్పేసి. కానీ ఆ భగవంతుడి దయ వల్ల మేమైతే చూడడానికి అయితే వచ్చేసాము. ఆ స్వామి సమర్థ గారి పిలుపు అయితే మాకు వచ్చింది. సో మేము ఖచ్చితంగా చూడాలని డిసైడ్ అయ్యాము. ఒక్కసారి పిలుపు వచ్చిన తర్వాత వెనకడుగు అయితే వేయకూడదు కాబట్టి మేము ముందుకు సాగించామన్నమాట. ఇప్పుడు ఆల్రెడీ అక్కలకోట ఊర్లోకి అయితే ఎంటర్ అవుతున్నాము. ఇక్కడ హైవే రోడ్ నుంచి మనం అయితే లెఫ్ట్ తీసుకోవాలి. లెఫ్ట్ తీసుకోగానే మనకి అక్కలకోట అయితే వస్తుందన్నమాట.
ఎంతగానో చెప్పాలంటే గురు పరంపరకై ఆద్య గురువైన శ్రీ దత్తాత్రేయుడు అవతారుడుగా భక్తులు విశ్వసించే అక్కలకోట శ్రీ స్వామి సమర్థ మహారాజ్ పరమ పూజలు, ఎందరో యోగులు, సిద్ధులు. ఈ పవిత్ర దేవాలయం మహారాష్ట్ర సోలాపూర్ జిల్లా అక్కలకోటలో విరాజిల్లుతుంది. ముందుగా మనం అక్కలకోట మహారాజ్ గారి కోసం తెలుసుకుందాం. స్వామి సమర్థ అసలు పేరేమిటో, ఆయన వయసు ఏంటో, తల్లిదండ్రులు ఎవరో తెలియదు. తన మూలాల గురించి ప్రశ్నించిన వారికి కూడా ఆయన ఆట పట్టించేవారంట. ఓ సందర్భంలో మనకి తాము కదలీవనం నుంచి వచ్చామని, తాము మూల పురుషుడని, వటవృక్షం మూలానికి మూలమని అని సాంకేతికంగా చెప్పారంట. ఆ రెండు మాటలు ఆధారంగా సాక్షాత్ నరసింహ సరస్వతి అవతారమని, దత్తాత్రేయ గురు పరంపరలో అవధూతగా సంచరించారని చెప్తూ వస్తారు. గురుచరిత్ర ప్రకారం దత్తాత్రేయ అవతారమైన నరసింహ సరస్వతి శ్రీశైలం వద్ద కదలీవనంలో కనిపించకుండా వెళ్ళారంట. ఆయనే తిరిగి స్వామి సమర్థగా ఇక్కడ కొలువై ఉన్నారని భక్తులు చెప్తూ ఉంటారు. మొత్తానికి అక్కలకోట శ్రీ స్వామి సమర్థ దేవాలయానికి అయితే మేము చేరుకున్నాము. చాలా ఆనందంగా ఉంది. ఆనందం ఎందుకు అంటే ముందుగా చెప్పాను కదా, saibaba గారి అవతారమైన స్వామి సమర్థ గారి టెంపుల్ ఇది. సో అలాంటి విశిష్టమైన టెంపుల్కి చేరుకోవడం, దర్శించుకోవడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అలానే ఇక్కడ ఫస్ట్గా మనం రెడీ అవ్వాలి కదా. రెడీ అవ్వాలంటే ఫస్ట్ ఇక్కడ భక్తి నివాసం అని ఉంటుంది కార్ పార్కింగ్ దగ్గర, అదొకటే ఉంటుంది మనకు కనిపిస్తుంది స్ట్రైట్గా. ఇప్పుడు కనిపించేదే భక్తి నివాసం అన్నమాట. మనం ముందు టెంపుల్కి చేరుకోగానే ముందు ఫ్రెష్ అవ్వాలి కాబట్టి మనకి రూమ్ అయితే కావాలి. సో మనము భక్తి నివాస్ రూమ్కి అయితే వెళ్ళాము. అక్కడ రూమ్ అయితే అవసరం లేదు, మనం ఫ్రెష్ అప్ అవ్వడానికి ప్లేస్ అయితే ఉంది.
ఫ్రెష్ అప్ అవ్వడానికి పర్ పర్సన్కి వచ్చేసి 50 రూపాయలు తీసుకుంటారు. సో మనం 50 రూపాయలు కట్టి మనం అక్కడే ఫ్రెష్ అప్ అయ్యి మనం వచ్చి దర్శనం చేసుకుని మళ్ళీ వెళ్ళిపోవచ్చు. రెస్ట్ రూమ్లాగా ఉంటుంది, చాలా బాగుంటుంది, అదేం ప్రాబ్లం ఉండదు. ఇదే మనకి లోపల ఎంట్రన్స్ భక్తి నివాస్కి చాలా బాగుంటుంది. మనం లోపలికి వెళ్ళిన తర్వాత చాలా నీట్గా ఉంది, చాలా బాగుంది. ఫ్రెష్ అప్ రూములు కూడా చాలా బాగున్నాయి. అంతమంది ఉన్నా సరే వాష్రూమ్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయి. మాకు అయితే బాగా అనిపించింది. మనం రూము తీసుకోకుండానే మంచిగా ఫ్రెష్ అవ్వచ్చు. సో మేము ఫ్రెష్ అయిపోయిన తర్వాత టెంపుల్కి అయితే బయలుదేరాము. అక్కడ ఎదురుగుంటేనే టెంపుల్ ఉంటుంది మనకి. జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ 2 మినిట్స్లో మనకి టెంపుల్ అయితే వచ్చేస్తుంది. సో మనం వెళ్తూ ఉంటుంటే మనకి లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ వచ్చేసి మనకు కావాల్సిన ఐటమ్స్ అయితే అన్నీ దొరుకుతాయి. ఇంకొక విషయం ఏంటంటే స్వామి సమర్థకు తనకు ఎటువంటి భేదం లేదని షిరిడి సాయి అనేక సందర్భంలో చెప్పారు. సాయి చరిత్రలో వేప చెట్టు కింద పాదుకం వృత్తాంతం, హరిచంద్ర పీతాలే అంబేద్కర్ కథలో అక్కలకోట స్వామి ప్రస్తావన ఉంది. శ్రీ సాయిబాబా సచ్చరిత్ర చదువుకుంటే అందులో మనకి శ్రీ అక్కలకోట స్వామి సమర్థ గారి కోసం మనకు తెలుస్తుంది. మామూలు రోజుల్లో చాలా ఖాళీగా ఉంటుంది అంటే ఈ టెంపుల్. సో మేము స్పెషల్ డే వెళ్ళాం కాబట్టి కొంచెం రష్ ఎక్కువ అనిపిస్తుంది. ఇదే మన క్యూ లైన్ అన్నమాట. ఇక్కడ క్యూ లైన్ కూడా ఎట్లా ఉంటుంది అంటే ఒక సిస్టమేటిక్గా లేదు, కొంచెం తోసుకోవడం కానీ ఇట్లా కానీ జరిగింది. ఎందుకు అవన్నీ ఎందుకు కట్టలేదని తెలుసుకుంటే ఏమైందంటే అక్కడ ఈ స్పెషల్ డే తప్పితే మిగతా రోజులన్నీ ఫ్రీగానే ఉంటుంది. సో అందుకోసమని బయట వరకు అయితే ఏం కట్టలేదంట. ఎలాగైతేనే మొత్తానికైతే శ్రీ స్వామి సమర్థ మహారాజ్కి జై అనుకుంటూ లోపలికైతే మేము వెళ్ళడం జరిగింది. ఇంకేంటంటే నాకు చాలా ఆతృతగా ఉంది లోపలికి వెళ్ళి ఎప్పుడెప్పుడు చూద్దామా అని చెప్పేసి. ఎందుకంటే దత్త అవతారంలో నాలుగో అవతారమైన శ్రీ స్వామి సమర్థ గారి టెంపుల్ కాబట్టి మేము ఎప్పటి నుంచి అనుకుంటున్నామో ఇలా టెంపుల్, దత్తా టెంపుల్ని విజిట్ చేయాలని. సో మొత్తానికైతే మేము చేరుకున్నాము. ఇంకొక అదృష్టం ఏంటంటే మేము కరెక్ట్గా లోపలికి ఎంటర్ అవ్వగానే గేట్లు వేసేసారు. సో గేట్లు వేసిన తర్వాత ఎందుకు వేసారో మాకైతే అర్థం కాలేదు. లోపలికి వెళ్ళిన తర్వాత కాసేపు కూర్చున్నారు అందరూ. తర్వాత మాకు అర్థమైంది ఏంటంటే అక్కడ హారతి స్టార్ట్ అవుతుందంట 12 గంటలకి. సో మాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఏంటంటే దత్త మందిరంలో దత్త అవతారమైన శ్రీ అక్కలకోట మహారాజు గారి హారతి వింటుంటే మాకు చాలా హ్యాపీగా అనిపించింది. అలాంటి అదృష్టం దక్కినందుకు మాకు హ్యాపీగా అనిపించింది. మీకు చాలా ఇంపార్టెంట్ అయిన విషయం చెప్పాలి. అదేంటంటే ఇక్కడ మీకు కనిపిస్తున్న వృక్షం, ఆ వృక్షం పేరే వటవృక్షం. ఈ వటవృక్షం కిందే స్వామి తపస్సు చేసేవారంట. వటవృక్షానికి కొబ్బరికాయని సమర్పిస్తే కూడా స్వామివారికి సమర్పించినట్లేనంట. వటవృక్షానికి ప్రదక్షిణలు చేస్తే మన పాపకర్మలు అగ్నిలా దహించుకుపోతాయని ప్రజల నమ్మకం. అందుకే అక్కడికి వచ్చిన ప్రతి భక్తులు కూడా కొబ్బరికాయని సమర్పిస్తారు. మన కళ్ళతో ఇప్పుడు చూడడానికి శ్రీ స్వామి అక్కలకోట మహారాజు గారి ఆరతి జరగబోతుంది. ఇలాంటి ఆరతిని చూసి తరించండి. ఇప్పటికి నేను పార్ట్ 1గా ఈ స్వామి సమర్థ గారి హారతితో ముగిస్తున్నాను. పార్ట్ 2 మళ్ళీ మీకు ఇంకొక వీడియో అయితే పెడతాను. ప్లీజ్ నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Survey జన సుఖినో భవంతు.